హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము ఒకటవ వచనము. బీదలను కటాక్షించువాడు ధన్యుడు, ఆపత్కాలమందు యెహోవా వానిని తప్పించును. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము మరి ఎలాంటి పరిస్థితుల్లో ఉండి వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే, నా కుమారుడా, నా కుమార్తె, బీదల్ని నీవు కటాక్షించు, కటాక్షించిన యెడల నీవు ధన్యుడు అవుతావు. అలాగే ఆపత్కాలమందు నేను నిన్ను తప్పిస్తాను, ఎందుకంటే నీ మనసు నాకు తెలుసు, నేను నీకు కృప చూపిస్తాను. అదే నువ్వు ఆ ఏముందలే అని చెప్పి నువ్వు విర్రవీగావా, నీకు శిక్ష ఎంతగానో ఉండిద్ది. నువ్వు ప్రార్థన చేయొచ్చు, కానీ నా ప్రేమ నీ యందు లేకపోతే అది వ్యర్థం అని దేవుడు సెలవిస్తున్నాడు. ఫ్రెండ్స్, ఎలాంటి పరిస్థితుల్లో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకు తెలియదు, కానీ దేవుని మాట ఆలకించండి. దేవుని ప్రేమ మీ యందు లేకపోతే అది వ్యర్థం అంట. కాబట్టి కాబట్టి అందరూ బీదలను కటాక్షించండి. బీదలంటే ఆ ఎంతగానో దీనస్థితిలో ఉండే ఆ బీదలు ఒక్కళ్ళే కాదు, వాళ్ళు బీదలే, వాళ్ళని కటాక్షించమంటున్నాడు. అలాగే మరి దేవుని ఆత్మను పొందుకోక చల్లారిపోయిన ఆత్మలు ఉంటారు చూడండి, వాళ్ళ ఎడల కూడా కటాక్షించి అయ్యా వారిని వెలిగించవా, వారు రక్షణ పొందాలి అని ప్రార్థన చేయండి. అదొకటే కాదు, దేవుణ్ణి నమ్ముకొని అన్య జనాంగం ఉంది కదా, ఆ అన్య జనాంగానికి సువార్త చెప్పి ప్రార్థించండి. సువార్త చెప్పే ముందు, సువార్త ముగించిన తర్వాత దేవా ప్రతిరోజు ప్రార్థించండి, అయ్యా ఎవరో ఒకరికి నేను సువార్త చెప్పాలి, వారు రక్షణ పొందాలయ్యా, నీ రాజ్య వాసు అవ్వాలయ్యా అని ప్రతిరోజు ప్రార్థించండి. సువార్త చెప్పిన తరువాత ప్రార్థించండి, అయ్యా కృప చూపించయ్యా, రక్షణ పొందాలయ్యా అని. ఎప్పుడైతే మీరు అలా ఆశించి మరి బీదలుగా దేవుని కలిగి లేని వారి ఎడల, అలాగే కత్తి ధనం లేక ఇబ్బంది పడే వారి ఎడల జాలి, ప్రేమ, కటాక్షం ఎప్పుడైతే చూపిస్తారో దేవుడు అప్పుడు మిమ్మల్ని ఆశీర్వదించి మీకు కృప చూపిస్తాడు. ఆ దేవుడు ఆ మీ ప్రార్థన విని వాళ్ళని రక్షణలోకి నడిపిస్తాడు. అలాగే మీ పరలోకమందు మీ ఫలం కూడా అధికమైంది. ఎలాగో తెలుసా? ఆ ఆత్మకు మీ వల్ల రక్షింపబడింది కాబట్టి మీ ద్వారా ఆయన మీకు పరలోక రాజ్యమందు కిరీటాన్ని ధరింపజేస్తాడు, మీకు వజ్రాన్ని ఇస్తాడు. ఎందుకో తెలుసా? ఆ భాగ్యాన్ని ఎందుకు ఇస్తాడో తెలుసా? మరి దేవుని కొరకు ఒక ఆత్మను మీరు రక్షించారు కాబట్టి అలాంటి భాగ్యాన్ని ఇస్తాడు. అదొకటే కాదు, బీదల ఎడల కటాక్షం చూపిస్తే దేవుడు మెచ్చుకుంటాడు, సంతోషిస్తాడు. మిమ్మల్ని ఎల్ ఎప్పుడు అలాంటి స్థితికి వెళ్ళకుండా చూసి మిమ్మల్ని గొప్ప స్థాయికి తీసుకెళ్తాడు.
అదొకటే కాదు, ఏదైనా ఆపత్కాలం వస్తే నీ మీద ఏదైనా కుట్ర లాంటిది జరిగినా దేవుడు దాని నుండి తప్పిస్తాడు. ఎందుకో తెలుసా? దేవుడు ఎందుకు అలాంటి కృప చూపిస్తాడు తెలుసా? ఆయనకి ఇష్టానుసారంగా మీరు బతికారు కాబట్టి. ఆయనకి ఇష్టానుసారంగా బతికా బతకడం ఏంటి? ఇట్లా చే బతికితే ఆయనకి ఇష్టానుసారమా అంటే అవును. ఎందుకంటే ఆయన సెలవిస్తున్నాడు. ఆయన మనసు ఎలాంటిదంటే ఒకళ్ళు పాపం చేస్తే తట్టుకోలేడు. మనం పాపం పాపంతో నిండి ఉన్నప్పుడు, పాపాత్ములుగా ఉన్నప్పుడు ఆయన మనల్ని కరుణించి కలవరిగిరిలో ప్రాణం పెట్టాడు. అలాగే మనం కూడా ఇతరులను కరుణించి మరి వారికి సువార్త చెప్పి వారి కొరకు ప్రార్థించినప్పుడు ఆయన ఎంతో సంతోషిస్తాడు. అది ఒకటే కాదు, ఇది చేసి దేవుని రాజ్యవాసం అవుతాంలే అని అనుకుంటారు, అవుతారు. కానీ ఇది చేస్తా చాలామంది ప్రార్థన చేయకుండా దేవుని వాక్యం చదవకుండా ఉంటారు. అలా చదవకుండా ఉండవాకండి. అలా చదవకుండా అలా ప్రార్థించకుండా ఉన్నప్పుడు మీరు బలహీనులు అవుతారేమో, జాగ్రత్త. కాబట్టి మీరు దేవుని సువార్త ప్రకటించడంతో పాటు ప్రార్థన చేస్తూ దేవుని వాక్యాన్ని చదవండి. అప్పుడు దేవుడు మీ జీవితంలో అద్భుత కార్యం చేస్తాడు. మీరు ఆయన రాజ్యవాసులు అవ్వగలరు. ఎందుకో తెలుసా? ఆయన కృపను బట్టి. మరి ప్రార్థన ఎందుకు చేయాలి? దేవుడు కలవరిగిరిలో ప్రాణం పెట్టాడుగా అంటే పాపం మరలా చేయకుండా ఉండే శక్తి ఉండాలి. అలాగే తండ్రితో ఎల్లప్పుడూ గడిపే భాగ్యం మనం పొందుకోవాలి. తండ్రితో మాట్లాడాలి మనం. ఆయన ఏమన్నాడు? ప్రార్థించండి, మీరు ఎడతెగక విసుకక ప్రార్థించండి అన్నాడు. కాబట్టి మనకి ఏదైనా అవసరమైనా ఏదైనా మనం ఆయనకి ప్రార్థించాలి. మరి వాగ్దానం ద్వారా ఆయన ఏం సెలవిస్తున్నాడంటే, నా కుమారుడా, నా కుమార్తె, నా మార్గంలో నడిచి నా స్వారూప్యంలోకి మలచబడేటట్లు నువ్వు ప్రార్థించు. నేను ప్రేమ కటాక్షములు గలవాడిని, ప్రేమ సమాధానములు కర్త అయిన వాడిని. కాబట్టి అయ్యా, ప్రేమ సమాధానాలు నా కుటుంబంలో ఉండాలి, నేను అలా మార్చబడాలని ప్రార్థించు. అలాగే ఇతరులు ఎలా ప్రేమ చూపించు. అప్పుడు నేను నీకు కృప చూపించి ఆ కృపని నీ నువ్వు ఏదైతే వాళ్ళకి దారి తెరుస్తావో, వాళ్ళకి ఏదైతే మేలు చేస్తావో అది అంతకంటే ఎక్కువగా నేను నీకు మేలు చేస్తాను నా కుమారుడా, నా కుమార్తె అని దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. మరి దేవుడు సెలవు ఇచ్చినట్లుగా అందరూ నడిచి దేవుని కృప ఆశీస్సులు పొందుకోండి. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, ఈ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు అయ్యా. ఈ నీ బిడ్డలందరూ అలాగే ఈ భూలోకంలో ఉన్న వారందరూ అందరూ కూడా నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మ పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకోవాలి. పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని నీ ఆత్మను పొందు రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకోవాలి. నీవే సహాయం చేసి అందరినీ నీ రాజ్యవారసులయ్యే కృప నీవు యేసునామంలో మరి దేవా నీ బిడ్డలందరితో సూటిగా స్పష్టంగా మాట్లాడి ఉన్నందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. యేసునామంలో అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానం మరి మీ ప్రార్థన అవసరాల కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనిమిది తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెబుతాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృప ఆశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise the Lord.